కర్నూలు జిల్లా కోసిగిలో టీడీపీ పార్లమెంటు ఉపాధ్యక్షుడు ముత్తిరెడ్డి రామిరెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ ఓటమి విజయానికి నాంది అని, ఓటు వేసిన వారికి వెయ్యని వారికి కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని అన్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో తాను గెలవలేకపోయినా తన పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. కార్యక్రమంలో కోసిగి మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓటమితోనే మనం గెలుపు మొదలవుతుంది. మనం ఓడిపోయామని మీరు బాధపడకండి. తప్పకుండా మీ అందరికీ అండగా ఉంటా. ఇంకా పదిసార్లు అయినా పోటీ చేసి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కూడా మనం తీసుకుంటాము. మీరు ఎప్పటికీ భయపడకండి. మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి మనము అభివృద్ధి చేసి మనమేంటో అనేది చూపిద్దాం. పదైదేళ్ళు లేని అభివృద్ధిని మనం ఇన్ఛార్జిగా ఉండి ఐదేళ్ళ చేసి చూపిస్తేనే నెక్స్ట్ టికెట్ అడుగుతాం, లేకపోతే టికెట్ కూడా అడగమని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కొంతమంది నాయకులు దుష్ప్రచారాలు, బోయోళ్ళకి అధికారం వస్తే ఎక్కడ దౌర్జన్యం జరుగుతుంది, ఎక్కడ మళ్ళా ఏమో చేస్తారని కానీ కొన్ని ప్రలోభాలు చేశారు. కానీ బోయవాడు నమ్మితే ప్రాణం ఇస్తాడు తప్ప మోసం చేయడని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎవరికి ఏ అన్యాయం చేయలేదు మా బోయవాళ్ళు. ఎందుకు మా పైన దుష్ప్రచారాలు చేసి ఎక్కడో ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ కొంతమందికి బోయవాళ్ళు అధికారంలోకి వస్తే మిమ్మల్ని అణిచివేస్తారని చెప్పారు. అయ్యా, బోయవాళ్ళు ఎప్పుడూ అణిచివేయరు, సహాయం చేస్తారు. తప్పకుండా మీరు మాకు ఓటు వేసినా పర్వాలేదు, కానీ మేము మీకు సహాయం చేస్తారని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
చాలా మంది నరకం అనుభవించినారు. అలాంటి టైంలో కూడా మనలో క్షణం మార్పు లేదంటే చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. మనం ఏ గ్రామానికి పోయినా సమస్యలతోనే ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరికి మనం హామీ ఇచ్చాం. అయినప్పటికీ కూడా కౌతాళం మండలంలో ప్రతి ఇంటికి తిరిగా. మొట్టమొదటి ఆ గ్రామం కాబట్టి టైం ఉంది, నేను ఇంటికి తిరిగి ఇంటింటికి తిరిగిన ఇంటింటికి తిరిగినప్పుడు ప్రతి వీధిలో సమస్య ఉండేది. అలాంటి గ్రామాలు కూడా ఈరోజు ప్రజలు మారలేదంటే అది ఏంటనేది కూడా ఇప్పటి వరకు మాకు అర్థం కాకుండా, ఖచ్చితంగా మనం కూడా మా నుండి మా నాయకుల నుండి ఏమైనా తప్పులు జరిగింటే లేదా ఆ గ్రామంలో ఎందువల్ల మనకు మెజార్టీ రాలేకపోయింది అనేది కూడా ప్రతి ఒక్కరూ కూర్చొని సమీక్ష చేసుకొని మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది.
ఎందువల్ల మన గ్రామంలో మెజారిటీ రాలేదు? మా తప్ప, మా మండల నాయకులు తప్ప, మీ గ్రామంలో ఉండే గ్రూప్ తగాదాలా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే రాబోయేది మనం మళ్ళా ఒకటిన్నర సంవత్సరంలో సర్పంచ్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ రోజుకంతా గ్రూప్ తగాదాలు లేకుండా చేసుకుంటేనే మళ్ళా మనం సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మనం తెలుగుదేశం పార్టీ విజయం సాధించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొహమాటం లేకుండా అది నాకే ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ప్రతి ఒక్కరూ సమీక్షించుకోవాలా. మాకు మా కుటుంబానికి ఒక కుటుంబానికి ఎనభై వేల కుటుంబాలు తోడైనాయంటే మా రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు, మా నాన్న ఆశీస్సులు ఉండబట్టే ఈరోజు ఇన్ని కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల వల్లే ఇన్ని కుటుంబాలతో మనం పరిచయం ఏర్పరచుకున్నాం. ఈ పరిచయాన్ని ఎక్కడ తగ్గించకుండా ఖచ్చితంగా మీతో కొనసాగుతా. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మనం అభివృద్ధిలోకి తీసుకొద్దాం. ఏ గ్రామంలో సమస్యలున్నా మీరు గుర్తించండి. ప్రతి సమస్యను కూడా మనం పార్టీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దాం.